హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఈ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అలాగే ఈరోజు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది బంగారం ధర. ఎన్నడూ లేనంత విధంగా పెరుగుదల నమోదు చేసుకుని రికార్డును బ్రేక్ చేసింది బంగారం మరియు వెండి ధరలు. మరి ఇంకా తగ్గేదే లేదంటుంది బంగారం ధర. ఇంకా ఏప్రిల్ 30న అక్షయ తృతీయ ఉండడం వల్ల ఇంకా పెరుగుతుంది అని నిపుణులు అయితే అంటున్నారు. లక్షకు చేరువలో ఉంటుందని, ఇంకా 10,000 అయితే లక్ష చేరిపోతుందండి. మరి వేచి చూద్దాం ఎంత పెరుగుతుందో లేదా తగ్గుతుందో. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ఉంది. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్ 250 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 89,450 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 270 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 97,580 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 210 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 73,190 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలో ఒక 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,09,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.